నేడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాత్రి 7 గంటలకు నేతలు సమావేశం కానున్నారు. ఈ సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. రాజ్యసభ ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసాపై చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది. రైతు కృతజ్ఞతా సభ ఏర్పాట్లపై చర్చించనున్నారు. రేపటి నుంచి సీఎం రేవంత్ వరుస సమీక్షల్లో పాల్గొననున్నట్లు తెలుస్తోంది. నేడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాత్రి 7 గంటలకు నేతలు సమావేశం కానున్నారు. ఇక ఈ సమావేశం సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
ఈరోజు సిఎల్పి భేటీ జరగబోతా ఉంది. సాయంత్రం 7 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఈ భేటీకి మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా హాజరు కాబోతున్నారు. ప్రధానంగా రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించింది. అభిషేక్ మను సింఘ్విని ఏఐసిసి నిర్ణయించింది. ఆ మేరకు అభిషేక్ మను సింఘ్వి కూడా ఈ భేటీకి హాజరు కాబోతున్నారు. ఈ సమావేశంలో అనుసరించాల్సినటువంటి వ్యూహం అంటే ఓటింగ్ లో పాల్గొని కావచ్చు, లేకపోతే అంతేకాకుండా అభిషేక్ మను సింఘ్విని అందరికీ కూడా పరిచయం చేయబోతున్నారు. మరోవైపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. మరో కొద్ది రోజుల్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ ఇప్పటికే దానికి సంబంధించి ఎలక్షన్ అధికారులు కూడా ప్రిపరేషన్స్ చేస్తున్నారు. మరి గతంలో ఉన్న రిజర్వేషన్ ప్రకారం ముందుకెళ్లాలా, కొత్త మళ్ళీ రిజర్వేషన్ మార్చే అవకాశం ఉంటుందా అన్నది కూడా ఆ శాసనసభ్యుల అభిప్రాయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే మెజార్టీ శాసనసభ్యులు గతంలో మాదిరిగా కాకుండా ఆ రిజర్వేషన్ సంబంధించి పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకున్నాకే ముందుకు వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నారు. ఆ మేరకు నిర్ణయం తీసుకుంటారా అనేది చూడాలి. మెజార్టీ సభ్యుల నిర్ణయం మేరకే ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఇప్పటికే బీసీ కమిషన్ చైర్మన్ తో కూడా సీఎం సమావేశమయ్యారు. వాళ్ళ నుంచి కూడా ఒక నివేదిక తెప్పించుకొని ఆ రిజర్వేషన్ల అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఆ మేరకు దానికి సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ 2 లక్షల వరకు ఎవరైతే ఉన్నారో రుణం ఉందో ఆ రుణమాఫీని ఇప్పటికే ప్రకటించింది. రైతుల అకౌంట్లలో కూడా డబ్బులు జమ అవుతున్నాయి. దానికి సంబంధించి వరంగల్లో ఒక సభ ఏర్పాటు చేయాలనుకున్నారు. ఈ నెల 20న ఆ సభ ఉండబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది. ఆ రోజు రాజీవ్ గాంధీ జయంతి ఉంది. ఆ సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించాలని చెప్పేసి అని అనుకుంటున్నారు. మరి ఆ వివరాలన్నింటినీ కూడా ఈ రోజు సీఎం సిఎల్పిలో అందరికీ వివరించే అవకాశం ఉంటుంది. ఇక అదే రోజు ఈ నెల 20వ తేదీన అసెంబ్లీ సెక్రటరేట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణ కూడా ఉండబోతుంది. ఆ ఆవిష్కరణ కూడా ఏఐసిసి నేతలు వస్తారని చెప్పేసి తెలిసింది. ఎవరు వస్తారో ఏంటి అనేది కూడా ఈ రోజు సమీక్ష తర్వాత ప్రకటించే అవకాశం ఉంది. మొత్తం మీద అయితే ఈ రోజు జరిగే సమావేశంలో పలు అంశాలు అయితే చర్చించబోతున్నారు పవన్.